బట్ ఒక్కటి విషయం ఏమంటే Kashmiri people are very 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 friendly.
Yes ma'am, okay.
చాలా మనం ఎక్స్పెక్ట్ ఇక్కడ ఏదో రకంగా ఊహించుకుంటున్నాం కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
Okay.
ఇప్పుడు ఎవడో చేసిన దానికి వాళ్ళని బాధ్యులు చేయకూడదు మనం. ఆ?
సరే మేడం, ఈ సోషల్ మీడియాలో మేము జనరల్ గా చూస్తా ఉన్నాం ఏమంటే అక్కడంతా చాలా అక్కడ చాలా హారబుల్ గా ఉంది పరిస్థితులు, ఉమ్, అక్కడ ఉన్న మనుషులు కూడా చాలా హారబుల్ గా ఉంటారు అనేది మాకు అదే సోషల్ మీడియాలో అవి చూస్తా ఉన్నాము.
ఎన్నో
అది రియలా లేకుంటే అవాస్తవమా?
అవాస్తవం, ఖచ్చితంగా అవాస్తవం. ఎందుకంటే మేము ఎల్- ఇంత సేఫ్ గా వచ్చినానంటేనే మీరు ఊహించుకోవచ్చు. మేము ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇక్కడ మేము శ్రీనగర్ నుంచి అవ్వాలండి.
Okay
నెక్స్ట్ డే మార్నింగ్ గుల్మార్గ్ వెళ్ళాము.
okay madam.
మధ్యాహ్నం కంటే అక్కడ చేరుకున్నాం. ఈవినింగ్ సైట్ సీయింగ్ చూసి నెక్స్ట్ డే గోండ్ల మా స్నో హిల్స్ కి అంత వెళ్ళి మీకు మధ్యాహ్నం బయలుదేరాం.
Okay madam. Okay
ఆ పాల పహల్గామ్ బయలుదేరాం.
okay madam.
Pahalgam బయలుదేరి అక్కడ మధ్యలో యాక్చువల్ గా మేము ట్వెల్వ్.